Mtv News Telugu news ఛానల్కి స్వాగతం, సుస్వాగతం.
దీన్ని కొనసాగించి తీరుతాం, సాధిస్తాం. Thank you.
ఇండ్ల స్థలాల సాధన జరిగే వరకు విశ్రమించేది లేదని చెప్పి సభను ఉద్దేశించి శిబిర ప్రసంగం చేసిన మిత్రులు అన్న రాజేంద్ర శర్మకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, సీనియర్ జర్నలిస్ట్ ఆదిల్ గారు శిబిరాన్ని ఉద్దేశించి సీనియర్ జర్నలిస్ట్ కార్యక్రమంలో భాగంగా ఈరోజు నిరవధిక నిరాహార దీక్షను ప్రారంభించడం జరిగింది. ఈ తొలి రోజు నిరసన నిరాహార దీక్ష కార్యక్రమాన్ని ఉద్దేశించి దీని యొక్క ఈ కార్యక్రమం యొక్క ప్రాధాన్యతను మరియు పోరాటానికి సంబంధించిన అంశాల గురించి జగిత్యాల ప్రెస్ క్లబ్ అధ్యక్షులు శ్రీనివాసరావు మాట్లాడతారు, వివరిస్తారు.
మా పాత్రికేయ మిత్రులందరికీ పేరు పేరున నమస్సుమాంజలు తెలియజేస్తూ, ఎన్నో ఏళ్లుగా జర్నలిజంలో కొనసాగుతూ ప్రజా సమస్యల పరిష్కారమే ధ్యేయంగా పనిచేస్తున్న జర్నలిస్టుల సమస్యలు మాత్రం తీరడం లేదు. ఈ నేపథ్యంలో ఎన్నో ఏళ్లుగా ఇళ్ల స్థలాల కోసం ప్రభుత్వ అధికారుల చుట్టూ, ప్రజాప్రతినిధుల చుట్టూ తిరిగినా మమ్మల్ని కనికరించేవారు లేకపోవడంతో ఇక విసుగు చెంది ఇక చావో రేవో ఇళ్ల స్థలాలు సాధించడము అన్న ఒక ఏకైక లక్ష్యంతో గత 4 రోజులుగా ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ నేపథ్యంలో మొదటి రోజున భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహానికి వినతిపత్రం అందించి, అయ్యా మాకు రాజ్యాంగబద్ధంగా రావాల్సిన హక్కులన్నీ వచ్చేలా ఇటు ప్రజాప్రతినిధులను కానీ అటు ప్రభుత్వాన్ని ఇటు అధికారులకు కనువిప్పు కలిగేలా చూడాలని వేడుకుంటూ వినతిపత్రం సమర్పించాం. ఆ మరుసటి రోజు ఇది ఇందిరమ్మ రాజ్యం, ఇది పేదల ప్రభుత్వం, అన్ని వర్గాల సంక్షేమమే ధ్యేయంగా మా ప్రభుత్వం పనిచేస్తుందని ఆ ప్రభుత్వ పెద్దలు చెబుతున్న నేపథ్యంలో ఇందిరమ్మ విగ్రహం వద్దకు వెళ్ళి, అమ్మా మా సమస్యలు మీ ద్వారానన్నా ఆ ప్రజాప్రతినిధులకు చేరాలి, వారికి కనువిప్పు కలగాలి, మాకు దీర్ఘకాలంగా పెండింగ్ లో ఉన్న ఇళ్ల స్థలాలను మంజూరు జరిగేలా చూడాలని కోరుతూ ఇందిరాగాంధీ విగ్రహానికి వినతిపత్రం ఇచ్చాం.
అదే రోజు అర్బన్ తహసీల్దార్ గారిని కలిసి, అయ్యా మా పరిస్థితి ఇది, మీ ఎన్నో ఏళ్ళుగా ఇళ్ల స్థలాల కోసం వేచి చూస్తున్నాం, మాకు అనువైన చోట జర్నలిస్టులందరికీ ఇళ్ల స్థలాలు ఇవ్వాలని తహసీల్దార్ గారికి ద్వారా ప్రభుత్వానికి విన్నవించడం జరిగింది. ఆ మరుసటి రోజు ఆర్డీఓ కార్యాలయానికి చేరుకొని ఆర్డీఓ గారికి మా సమస్యను విన్నవించి మా సమస్య పరిష్కారం అయ్యేందుకు మీ వంతు కృషి చేయాలని వేడుకున్నాం. నిన్నటి రోజు అనగా శుక్రవారం తహసీల్ చౌరస్తాలో మానవహారం నిర్మించి ర్యాలీగా కలెక్టర్ కార్యాలయానికి వెళ్ళి కలెక్టర్ గారికి కూడా మా సమస్యను విన్నవించడం జరిగింది. ఈ రోజు తహసీల్ చౌరస్తాలో అంటే రిలే నిరాహార దీక్ష చేపట్టి మన ఇళ్ల స్థలాలు సాధించే వరకు ఈ దీక్షా శిబిరాన్ని కొనసాగించాలని నిర్ణయించి ఈ రోజు శ్రీకారం చుట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి పాత్రికేయులంతా పెద్ద ఎత్తున విచ్చేసి కార్యక్రమాన్ని విజయవంతం చేసేందుకు తమ వంతు సహాయ సహకారాలు అందిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున చేతులెత్తి నమస్కరిస్తున్నాను.
నిరసన కార్యక్రమం పాల్గొన్న సీనియర్ పాత్రికేయులకు అందరికీ శుభాకాంక్షలు. ఈ సందర్భంగా మా అందరికీ ఇళ్ల స్థలాలు కావాలని మా తరఫున కోరుతున్నాం.
आज प्रेस क्लब जगतियाल की क़यादत में एहतजाजी धरना आरडीओ ऑफिस के रूबरू किया जा रहा है। ये आज सहाफ़ियों की जानिब से पांचवा दिन। इससे कबल सबसे पहले हमारे दस्तूर कानून साज BR Ambedkar साहब के मुजस्सिमे को सबसे पहले याददाश्त हवाले की गई। जर्नलिस्टों को मकान इम्कान अराजी के मुतालबा करते हुए, उसके बाद जो हुकूमत तेलंगाना में आई है, जो इंदिरम्मा राज्यम के नाम पर सहाफ़ियों को और सबको बेघर अफराद को मकानात फराहम करने का वादा करते हुए, लिहाजा आंजनी इंदिरा गांधी के मुजस्सिमे को भी सहाफ़ियों ने एक तहरीरी याददाश्त हवाले करते हुए इम्कान अराजी का भी मुतालबा किया गया। उसके बाद तहसीलदार को, उसके बाद RDO साहब को, उसके बाद कल जिले कलेक्टर को भी याददाश्त देते हुए, इसके बाद हमने सोचा अपने एजिटेशन को आगे बढ़ाते हुए अब एहतजाजी धरना बैठना ज़रूरी है। लिहाजा यहाँ से हमारा अभी आगाज़ है, अब अंजाम वो हमारे अवामी कायदीन ही जाने कि सहाफ़ियों के खिदमात तो इन्हें चाहिए। सिर्फ एक चाय बिस्किट पर सहाफ़ियों को मोहताज कर दिया गया। 30 साल से खिदमात लेते हुए जब जब ज़रूरत पड़ती है सहाफ़ियों की खिदमात लेते हैं, लेकिन सहाफ़ियों का देरीना मसला जो इम्कान अराजी फराहम करना है, सुप्रीम कोर्ट ने भी जो गाइडलाइंस दी है सहाफ़ियों को अराजी।
आज तकरीबन 4 दिन से हड़ताल की जा रही है प्रेस क्लब की जानिब से।
जर्नलिस्टों को आराजी के लिए, लेकिन अब तक जो रूलिंग में है हमारे एमएलसी है और एसो एमएलए, अभी अभी एसो ज्वाइन हुए कांग्रेस पार्टी में, कोई किसी के एसो कान पे जूं तक नहीं दौड़ रही है। लिहाजा मैं सबसे गुजारिश कर रहा हूँ कि एसो जल्द से जल्द इस मसले को हल फरमाए। कोई बड़ी बात नहीं है। इंसान को चाहिए रोटी, कपड़ा और मकान। हम सिर्फ एक मकान की ज़मीन मांग रहे हैं, आप लोग देने के लिए कोई बड़ी बात नहीं है ये चीज़ें। लिहाजा सबसे दरख्वास्त है, इसी तरह से हम लोग आगे चल के ये हड़ताल को जारी रखें। Okay, thank you.
సమాచార జర్నలిస్టులందరికీ నమస్కారాలు. గత 5 రోజులుగా పాత్రికేయులకు ఇండ్ల స్థలాలు కేటాయించాలని నిరసన కార్యక్రమాలు చేపడుతున్నాం. ప్రభుత్వాలు ఇంతకుముందు హామీలు ఇచ్చి కేవలం హామీలుగానే ఉంటున్నాయి. ఇప్పటి వరకు గత 30 ఏళ్ళ నుండి పనిచేస్తున్న సీనియర్ పాత్రికేయులు కూడా ఉన్నారు. కేవలం నాయకులందరూ హామీలు ఇస్తున్నారు కానీ నెరవేర్చడం లేదు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి అర్హులైన జర్నలిస్టులందరికీ ఇళ్ల స్థలాలు కేటాయించాలని డిమాండ్ చేస్తున్నాం. Thank you అన్న.
Mtv News Telangana news ఛానల్లో మరికొన్ని కొత్త అప్డేట్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.